పశ్చిమ గోదావరి జిల్లాలో పరిచయం అక్కర్లేని పేరు. దశాబ్దాల రాజకీయ చరిత్రున్న కుటుంబం ఆయన బ్యాక్గ్రౌండ్. ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన ఫ్యామిలీ అది. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా ప్రత్యేకత చాటుకున్న ఆ నాయకుడు మొన్న ఎక్కడా పోటీ చేయలేదు. పోటీ చేసే అవకాశమూ రాలేదు. దీంతో ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. పార్టీ పవర్లోకి రావడంతో గ్యాప్ ఇచ్చినట్లే ఇచ్చి యాక్టివ్ మోడ్లోకి వచ్చేశారు. బాబు స్పీడ్ చూస్తుంటే నామినేటెడ్ పోస్ట్ గ్యారంటీ అంటున్నారు ఆయన అనుచరగణం. ఇంతకీ ఎవరైనా?
బాబు అలక వీడారా? మళ్లీ యాక్టివ్ అయ్యారా? సీనియర్కి పదవీ యోగం ఉందా? మాగంటి బాబు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ పేరు చాలా చాలా పాపులర్. దెందులూరు ఎమ్మెల్యేగా, ఏలూరు ఎంపీగా, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు మాగంటి బాబు. ఆయన తండ్రి మాగంటి రవీంద్రనాథ్ చౌదరి, తల్లి వరలక్ష్మి గతంలో జిల్లాలో కీలక పదవులు అధిరోహించారు. కొన్ని దశాబ్దాల రాజకీయ చరిత్ర మాగంటి కుటుంబం ప్రత్యేకత. 2014లో మాగంటి బాబు టీడీపీ నుండి ఏలూరు ఎంపీగా గెలిచారు. 2019లో టీడీపీ అధిష్టానం ఆయనకే టికెట్ ఇచ్చినా రెండోసారి ఓడిపోయారు. ఓటమి తరువాత ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు మాగంటి బాబు. నెలల వ్యవధిలోనే ఇద్దరు కుమారులను కోల్పోవడంతో షాక్ లోకి వెళ్లిపోయారు. పంచాయతీ, స్థానిక సంస్థలు, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఎక్కడా కనిపించలేదు మాగంటి బాబు. దాంతో ఇక ఆయన రాజకీయాలకు దూరమైనట్టేనని ప్రచారం కూడా జరిగింది. 2019 ఎన్నికలు ముగిశాక మూడేళ్ల తరువాత ఎన్నికల ముందు మళ్లీ యాక్టివ్ అయ్యారు మాగంటి బాబు. 2024 ఎన్నికల్లో మరోసారి ఏలూరు ఎంపీగా పోటీ చేయాలని ఆశించారు. ఒకవేళ అది కుదరకపోతే కైకలూరు ఎమ్మెల్యేగా అయినా పోటీ చేయాలని తీవ్ర ప్రయత్నాలే చేశారు మాగంటి బాబు. కానీ బీజేపీ, జనసేనతో పొత్తు, ఇతరత్రా కారణాలతో టీడీపీ అధిష్టానం ఆయనకు ఎక్కడా అవకాశం ఇవ్వలేదు. దీంతో మళ్లీ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు ఈయన. ఎవరికీ కనిపించకుండా తిరిగి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. మాగంటి బాబు కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ప్రచారం కూడా జోరుగా జరిగింది. కానీ ఆయన మాత్రం టీడీపీలోనే కొనసాగుతూ సైలెంట్ గా ఉండిపోయారు. ఎన్నికల ప్రచారంలో ఎక్కడా కూడా మాగంటి బాబు కనిపించలేదు. ఎన్నికల్లో టీడీపీ కూటమి భారీ మెజార్టీతో విజయం సాధించింది. గెలిచిన నేతలు కూడా మర్యాదపూర్వకంగా మాగంటిని కలిశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలైంది. ఈ నెల 15న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి జోరుగా ఏర్పాట్లు చేస్తోంది. ఈ సమయంలో ఒక్కసారిగా తెరపైకొచ్చారు మాగంటి బాబు. ఏలూరులో తన ఇంటి సమీపంలో అన్నా క్యాంటీన్ పనులను దగ్గరుండి పరిశీలిస్తున్నారు. అంతేకాకుండా గత టీడీపీ ప్రభుత్వంలో అప్పటి ఏలూరు ఎమ్మెల్యే బడేటి బుజ్జి ఎంపీగా తాను ఏరికోరి అక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశామని గుర్తు చేసుకున్నారు మాగంటి. అధికారులు, ఉద్యోగులు చిత్తశుద్ధితో పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. దీంతో మాగంటి బాబు మళ్లీ లైన్లోకొచ్చేశారని నేతలు భావిస్తున్నారు. ఒక్కసారిగా యాక్టివ్ అయిపోయి మరోసారి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తారు మాగంటి.
కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల భర్తీకి కసరత్తు మొదలుపెట్టింది. టికెట్ రాకపోయినా పార్టీతోనే ఉన్న మాగంటి బాబుకి ఈసారి ప్రాధాన్యం ఉన్న పోస్ట్ దక్కుతుందని టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఆయన పార్టీ కోసం ఎంతో కాలంగా కష్టపడి పనిచేశారని అనుచరులు గుర్తు చేస్తున్నారు. గత ఎన్నికల్లో టికెట్ దక్కకపోయినా సైలెంట్ గా ఉన్నారే తప్ప ఎవరినీ నిందించలేదంటున్నాయి పార్టీ శ్రేణులు. పదవి సంగతి ఎలా ఉన్నా మాగంటి బాబు తిరిగి యాక్టివ్ మోడ్లోకి రావడం, అన్నా క్యాంటీన్ పనులను దగ్గరుండి పరిశీలించడం చూస్తుంటే ఆయనకు తగిన గుర్తింపు లభిస్తుందని భావిస్తున్నారు. ఒకవేళ మాగంటి బాబుకి నామినేటెడ్ పదవి ఇచ్చి ఆయనకి ఎలాంటి ప్రాధాన్యం ఇస్తారో చూడాలి మరి.